నమస్తే అన్న. అన్న, నాలుగు యూరియా సంచులు కావాలి.
నాలుగంటే కష్టమయ్యా, మనిషికి రెండు వేయచ్చు.
సరే అన్న, రెండు అయితే రెండు మరి.
అవును, మరి ఆధార్ కార్డు పట్టా పాస్బుక్ జిరాక్స్ తెచ్చినావా?
ఉం, తీసుకొచ్చాను.
సరే, ఇప్పుడైతే పైసలు ఇవ్వు, రేపు వచ్చి లైన్ కట్టు.
సరే అన్న. ఈ వారం అన్న.
ఆరు వందలు ఏందయ్యా, పన్నెండు వందలు.
అదేందన్న, సంచి మూడు వందలే కదా?
యూరియా మూడు వందల కోటే, గంట గోళీలు తీసుకుంటేనే యూరియా ఇస్తాను, లేకపోతే ఇత్తలేం.
అదేంది, నాకు అవసరం లేని మంది తీసుకుని నేను ఏం చేయాలి?
అవసరం లేకపోతే ఏం చేయమంటావా? నువ్వు ఆపితే పది మంది ఉన్నారు, లేకపోతే నాడు.
వైన్స్లో బీర్లు, విస్కీలు ఎన్ని తీసుకున్నా కండిషన్లు, రూల్స్లు పెట్టకుండా ఇచ్చే ప్రభుత్వం. అదే రైతు తను పండించే పంటకి యూరియా బస్తాల కోసం పోతే రోజుల కొద్ది ఎదురుచూపులు, గంటల కొద్ది క్యూలో లైన్లు. ఇక వాళ్ళు ఇచ్చే రెండు బస్తాలకి ఎక్కలేని రూల్స్, కండిషన్లు. అందరికీ మూడు పూట్ల తిండి కావాలి, కానీ దాన్ని పండించే మాలాంటి రైతులను మాత్రం ఎవరు పట్టించుకోరు.